Nijam న్యూస్ కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా మక్తల్ పట్టణంలోని కార్యక్రమ ఉద్దేశాన్ని మండల అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలోని భాగంగా స్వాతంత్ర్య సమరయోధుల విగ్రహాల పరిశుభ్రతలో భాగంగా మక్తల్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రపరిచి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
క్రమబద్ధమైన ప్రణాళికను రూపొందించి పై కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం. మండల సమావేశాలకు జిల్లా నుండి ముఖ్య అతిథుల పేర్లు, ఫోన్ నంబర్ వివరాలను రాష్ట్ర పార్టీకి అందజేయాలి. ఇది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది యాక్చువల్గా 7 తారీఖు నాడు మనం పెట్టాలి. ఆ రోజు మనం మొదలు అనుకున్నాం కాబట్టి అన్న లేకపోవడము, మనం కూడా కొంత సమయం ఆ తారీఖు నడిచింది కాబట్టి అందరికి సమయం. నడ్డా ఆదేశాల మేరకు ఈ సందర్భంగా ఈ క్రింది కార్యక్రమాలు నిర్వహించాలి.
ఇవన్నీ కూడా మన్ కీ బాత్ 112వ ఎపిసోడ్ లోపల మన నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి సందర్భాన్ని తెలియజేస్తూ, ఆగస్టు 7 లోపల మండల స్థాయిలో ఇద్దరు కోఆర్డినేటర్లను నియమించి ఆ జాబితాను రాష్ట్ర పార్టీకి అందజేయాలి. ఆగస్టు 7న జిల్లా సమావేశము, 8, 9 తేదీలలో మండల స్థాయిలలో కార్యక్రమానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశాలను పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులు, రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులను మరియు సీనియర్ నాయకులను కలుపుకొని పూర్తి చేయాలి. ఆగస్టు 10, 11 స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు, అంటే మహాత్మా గాంధీ కావచ్చు, ఐలమ్మ కావచ్చు, లేదంటే అంబేద్కర్ కావచ్చు, ఇంకా సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉంటే కూడా అట్లాంటి విగ్రహాలకు స్మారక చిహ్నాల చుట్టూ పరిశుభ్రత కార్యక్రమాలను నిర్వహించి మండల స్థాయిలో కనీసం ఒక్క విగ్రహం మండలం గ్రామాలలో కూడా చేయాలి. అమరవీరుల స్మారక చిహ్నాలు, విగ్రహాల వద్ద పుష్పగుచ్చాలు ఉంచి పుష్పాంజలి ఘటించాలి.
రమేష్. హలో.
ఆగస్టు 11 నుంచి 13 ప్రతి మండలము, మున్సిపాలిటీలలో మరియు అసెంబ్లీ స్థాయిలో యువమోర్చా ఆధ్వర్యంలో తిరంగ యాత్ర నిర్వహించాలి.
బేటా. ఉంది. Okay okay okay. Happy wedding anniversary.
ఈ కార్యక్రమంలో
Okay okay, carry on.
అన్ని మోర్చాల మరియు వివిధ స్థాయి నాయకులు తప్పక పాల్గొనాలి.
हर घर तिरंगा ना సమోసా ఉంది. సరే సార్, ఒకసారి వచ్చిన తర్వాత అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి జెండా ఇచ్చేయమంటే ప్రతి ఇంటికి.
ఆగస్టు 12 జిల్లా కేంద్రంలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో స్కూటీ ర్యాలీ నిర్వహించాలి ఆగస్టు 12న. ఆగస్టు 13 నుండి 15 వరకు కోట్లాది దేశ ప్రజలతో పాటు ప్రతి కార్యకర్త ప్రతి ఇల్లు, భవనాన్ని సందర్శించి వారు హర్ ఘర్ తిరంగలో భాగస్వాములు అయ్యేలా చూడాలి. ఈ కార్యక్రమంలో పిల్లలు పాల్గొనేలా చూడాలి. అంటే స్కూల్ పిల్లల్ని తీసుకుపోవాలన్నారన్న. తద్వారా వారిలో జాతీయ సమైక్య భావన పెంపొందపడుతుంది. ఆగస్టు 13న తిరంగా ఉత్సవము రాష్ట్ర మరియు జిల్లా కేంద్రంలో ప్రముఖ ప్రదేశంలో ప్రముఖులను ఒక చోట చేర్చి సామూహికంగా జాతీయ గీతం ఆలపించాలి. ఆగస్టు 14న విభజన గాయాల స్మారక దినం. అంటే మనం బంగ్లాదేశ్ కానీ విడిపోయినప్పుడు ఉన్నటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అప్పుడు వాళ్ళపైన ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడాలి. భారతదేశ విభజన సమయంలో ఘోరమైన ఊచకోతలకు కూడినటువంటి ప్రజల ప్రాణాలు అరచేత పెట్టుకొని ఇల్లు వాకిలి వదిలి విషాద గాథ ఉన్నటువంటి సందర్భంలో జిల్లా కేంద్రంలో సమ్మేళనాలు, సదస్సులు నిర్వహించి దేశ విభజన చీకటి అధ్యాయాన్ని స్మరించుకోవాలి. నాడు అసువులు బాసిన లక్షలాది మందికి నివాళులు అర్పించాలి. జిల్లా కేంద్రంలో ఒక హాల్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. రాష్ట్ర పార్టీ నుండి ముఖ్య అతిథిని పంపడం జరుగుతుంది.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు 15th August సందర్భంగా హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని, ఆ కార్యక్రమం విజయవంతం కోసం 6 తారీఖు రోజు మన యొక్క బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు మరియు ఈ యొక్క హర్ ఘర్ తిరంగా కార్యక్రమం యొక్క కోఆర్డినేటర్స్ యొక్క సమావేశం జరిగింది. అందులో 7 తారీఖు రోజు నుంచి అనేక సమావేశాలు కార్యక్రమం విజయవంతం కోసం చేయడానికి ప్రతి మండలం నుంచి కూడా ఒక ఇద్దరు కోఆర్డినేటర్లు నియమించి వీలైనంత వరకు జాతీయ జెండాలను మనం సమీకరించుకొని, అదేవిధంగా పార్టీ పరంగా కూడా వీలైనంత వరకు జాతీయ జెండాలను అందించి ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాను ఎగరవేసి మన యొక్క దేశభక్తిని, మన యొక్క సార్వభౌమత్వాన్ని చాటుకోవాలనే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాలను పార్టీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం మక్తల్ నియోజకవర్గానికి సంబంధించి నారాయణపేట జిల్లాకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ అధ్యక్ష, మండల అధ్యక్ష కార్యదర్శులు, ఆపై బాధ్యత గల నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యాం. మక్తల్ నియోజకవర్గంలో రాష్ట్ర పార్టీ ఇచ్చిన యొక్క కార్యక్రమాన్ని 100కి 100% విజయవంతం చేసే విధంగా మరి ఇక్కడ ఉన్న వాళ్ళమంతా కూడా మరీ ముఖ్యంగా ఈ యొక్క కోఆర్డినేటర్స్, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా బాధ్యత గల వాళ్ళమంతా కూడా మనం వెంబడే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు కూడా ప్రతి కార్యకర్తకు ఇంట్లో గ్రామంలో చెప్పి ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరేయాలని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను. అంతేకాకుండా ప్రతి ఇంటి మీద జెండా ఎగరేయడం వల్ల మన యొక్క సార్వభౌమత్వాన్ని మరొకసారి ప్రపంచానికి చాటి మరి ఆ సార్వభౌమత్వం స్వాతంత్రం మనకు రావడం కోసం ఏ స్వాతంత్ర సమరయోధులైతే మన దేశం కోసం, మన యొక్క స్వాతంత్రం కోసం వాళ్ళ ప్రాణాలను తృణప్రాయంగా మరి వదిలిపెట్టారో వాళ్ళను స్మరించుకోవడం, మరి వాళ్ళకు సంబంధించి ఎక్కడెక్కడైతే జాతీయ స్వాతంత్ర సమరయోధుల యొక్క జాతీయ నాయకుల యొక్క విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాల దగ్గర కూడా మనం పరిశుభ్రతను పాటించే విధంగా ఆ విగ్రహాలను క్లీన్ చేయడము, ఆ విగ్రహం ఉన్న పరిసర ప్రాంతాలంతా కూడా క్లీన్ చేయడం అన్నది కూడా ఒక కార్యక్రమం. దాన్ని కూడా మనం అందుబాటులో ఉన్నతో ఆ విధంగా చేద్దాం. అంతేకాకుండా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ నెల 13 తారీఖు రోజు జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ సైకిల్ మోటార్ తిరంగ యాత్ర అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా మన మక్తల్ నియోజకవర్గం నుంచి వీలైనన్ని ఎక్కువ సైకిల్ మోటార్లు మనం ఆ యొక్క కార్యక్రమం తీసుకుపోయి అందులో పాల్గొనాల్సిన బాధ్యత ఉంది. మరి అంతేకాకుండా ఆ తర్వాత మహిళా మోర్చా ఆధ్వర్యంలో కూడా మరి జిల్లా కేంద్రాల్లో స్కూటీ యాత్రలు అవి కూడా కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనంతకు మనం స్వచ్ఛందంగా అన్ని కార్యక్రమాల మాదిరిగానే ఇది కూడా పార్టీ సమన్వయం చేయాలి, సహకారం చేయాలనేది కాకుండా ఈ యొక్క యాత్రా కార్యక్రమం, తిరంగ యాత్ర కార్యక్రమంలో మన భక్తిని చాటుకోవడం కోసం, మన శక్తిని చాటుకోవడం కోసం ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో భారతదేశం వ్యవహరిస్తున్న పద్ధతుల పట్ల, భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న దేశాల పట్ల ఉన్న వ్యతిరేకత కానీ శత్రుత్వం కానీ దృష్టిలో పెట్టుకొని మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తున్నాం బంగ్లాదేశ్లో మరి ఏ విధంగా అక్కడున్న ప్రభుత్వాన్ని చైనా అనే ఒక కుటిల నీతి గల దేశము కుట్ర పన్ని పాకిస్తాన్ సహకారం తీసుకొని అక్కడ ఉన్న మతోన్మాదులను రెచ్చగొట్టి మరి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చివేసి అక్కడున్న మైనార్టీలు ముఖ్యంగా, మరీ ముఖ్యంగా హిందువుల మీద ఎంత దాడి చేస్తున్నారు, ఎంత దౌర్జన్యాలు చేస్తున్నారు, ఎన్ని అత్యాచారాలు చేస్తున్నారు, ఎన్ని హత్యలు చేస్తున్నారు, వాళ్ళ యొక్క ఆస్తులను, వాళ్ళ యొక్క మానాలను ఏ విధంగా దోచుకుంటున్నారన్న విషయాన్ని మరి ఈరోజు మనం కల్లారా టీవీలలో మరి సోషల్ మీడియాలో చూస్తున్నాము. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో భారతదేశానికి ఇటువంటి ముప్పు ఎన్ని ఉన్నా కూడా మనం ఎదుర్కోవాలంటే ప్రజలను చైతన్యవంతం చేయాలి, ప్రజలను దేశభక్తి కలిగిన వాళ్ళను తయారు చేయాలి, ప్రజలకు కర్తవ్యాన్ని గుర్తు చేయాలి. నరేంద్ర మోడీ గారు, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కూడా ఎన్నడూ లేని విధిగా మరి ఎంత ఆవేశంగా ఆందోళనగా వాళ్ళు చెప్పారు. భారతదేశంలో రకరకాల కుట్రలు పన్నడానికి సిగ్గు, లజ్జ, బిడియం అన్నీ వదిలేసి బరితెగించి మాట్లాడుతున్నారు, బరితెగించి కుట్రలు పన్నుతున్నారు. మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పి స్వయంగా మన ప్రధానమంత్రి గారు కూడా పిలిపించారు. కాబట్టి ఆ ప్రజలంతా కూడా అప్రమత్తం చేయాలంటే మనం ఇదొక కార్యక్రమాన్ని, హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని మనం ప్రతి ఇంటికి తీసుకెళ్ళి దేశం పట్ల మనం ఎల్లవేళలా స్వతంత్రం రావడం కోసం ఎంత కష్టపడ్డామో వచ్చిన స్వతంత్రాన్ని కాపాడుకోవడం కోసం అంతకన్నా ఎక్కువ కష్టపడి అంతకన్నా ఎక్కువ జాగ్రత్తతో ఉండాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని తెలియజెప్పడం కోసం ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మనం ఒక అవకాశంగా మలుచుకుందాం. ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాను ఎగరవేయడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి మీ అందరితో కోరుతూ మరి ఎంబడే పోలింగ్ బూత్ వరకు కూడా ఈ కార్యక్రమం తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.